అందరికీ వ్యాస పౌర్ణమ శుభాకాంక్షలు. గురువులందరికీ నమస్కారాలు, వందనాలు. ఈరోజు ప్రత్యేకంగా మా అన్నయ్య జన్మదినం కాబట్టి మా అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రారంభిస్తున్నానండి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితం పురాణమునినా మధ్యే మహాభారతం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పరమవాప్నోతి భయశోకాదివర్జితః. ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ వ్యాస పౌర్ణమి రోజు వ్యాసుడిని ప్రార్థించుకున్నాము, నమస్కరించుకున్నాము. ఆ సకల వేద సారమైన మహాభారతాన్ని రచించారు. మరియు దాంట్లో ఇంకా మహాభారతం మధ్యలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించిన విధంగా మనకు భగవద్గీతను అందించారు. కాబట్టి మనము వ్యాస భగవానుణ్ణి, కృష్ణ పరమాత్మను మనము పూజించడము అంటే ఆ భగవద్గీతను మనము వినడము, చదవడము, దాన్ని ఆచరించడం. అందుకే ఈరోజు నుంచి మనము ఉదయం ఒక శ్లోకము, సాయంత్రము ఒక శ్లోకము విందాము, అందాము, చదువుదాము. ఏదైనా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుందండి. కాబట్టి మెల్లమెల్లగా నేర్చుకుంటూ, చదువుకుంటూ, వాటి అర్థాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంగా ఇది ప్రారంభించడం జరుగుతుంది. అందరూ చక్కగా విని లైక్ చేసి సహకరిస్తారు అని కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరియు వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలను తెలియజేస్తూ భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాదయోగంలో మొదటి శ్లోకము ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయః. ధృతరాష్ట్రుడు అడుగుతూ ఉన్నాడు ఈ మహాభారతంలో భగవద్గీతలో మొదటి శ్లోకంలో ఏమని అంటే, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరి ఉన్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి? ఇదే మన గుణం అన్నమాట. ఎంతసేపు మన మా అనేది విడనాడట్లేదు. దాన్నే మొదటగా ఇక్కడ ప్రస్ఫుటించారు. ఇక్కడ ధృతరాష్ట్రుడు పక్షపాతంగా ప్రవర్తిస్తూ తన కుమారులు తప్పు చేస్తూ ఉన్నప్పటికీ దాన్ని గమనించి కూడా నిలువరించలేక అసమర్థతతో దాన్ని మమకారం, పుత్రులయందు మమకారంతో వారిని మంచి కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ ధర్మాత్ములైన పాండవులను గురించి మంచి ఆలోచనలు చేయడం లేదు. మనమందరం చేసేది ఇది. మనం చేసే తప్పులు మనకు తెలుసు, ఇది తప్పు అని తెలుసు. ఇప్పుడు తప్పులు చేసే వాళ్లకు తెలియకుండా చేయరు. ఇది తప్పు, దొంగతనం చేయడం తప్పు, ఆడపిల్లల మీద అత్యాచారం చేయడం తప్పు, వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళని హింసించడం తప్పు అని మన గురువులు నేర్పిస్తారు. ఏమని? అహింస చేయకూడదు, ఇతరులను బాధ పెట్టకూడదు, మరి ఇతరులకు పరోపకారం చేయాలి, పరులకు నష్టం కలిగించకుండా హితము కలిగే పనులు చేయాలి. మనము కష్టపడి ఇతరులకు సహాయం చెయ్యాలి, కానీ ఇతరులకు హాని కలిగించకూడదనే నేర్పిస్తారు. కాబట్టి మనం గురువుల మార్గదర్శనంలో ప్రయాణం చేయాలి. గురువులు లేనివాడు భూమికి బరువు అన్నారు పెద్దలు. అంటే వాడు అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తాడు, ఎలా జీవించాలో తెలియదు వాడికి. కాబట్టి ప్రతి వాళ్ళు ఒక ఆధ్యాత్మిక గురువు ఉండాలి.
ఈ మామూలు చదువుల గురువులు పాఠాలు చెప్తారు, తర్వాత మనకు సర్టిఫికెట్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. కానీ మన జీవన విధానాన్ని, మంచి జీవన విధానాన్ని అలవర్చుకోవాలంటే మనకు ఒక ఆధ్యాత్మిక గురువు ఉంటారు. ప్రతి వారి జీవితంలోనూ ఒక వ్యాసుడు ఉంటారు. ఆ వ్యాసుడికే మనము ఈరోజు వారు ఎవరైనప్పటికీ వారిని స్మరించుకొని నమస్కరించుకొని చక్కగా వారు చెప్పిన విధానంగా మనం ఆచరించినట్టయితే నిజంగా వ్యాస భగవానుడికి మనము గౌరవించినట్టు, సత్కరించినట్టు. కాబట్టి అందరూ కూడా ఈరోజు నుంచి తప్పకుండా భగవద్గీత వినండి, అనండి, తర్వాత చదవడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.